ప్రజలకి మేము చాలా దగ్గరగా ఉన్నామని చెప్పుకునే ప్రయత్నాలు ప్రతి రాజకీయ నాయకుడు చేస్తూ ఉంటాడు. అయితే నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎవరు దగ్గరగా ఉన్నారు? జగన్ అయితే జగన్ అని, చంద్రబాబు అయితే చంద్రబాబు అని కామెంట్ చేయండి. రాష్ట్ర లేదా దేశ ప్రజలు నేను చాలా దగ్గరగా ఉన్నాను, నేను కూడా మీలో ఒకడిని అని చెప్పుకునే ప్రయత్నం చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మోడీ దగ్గర నుంచి కేఏ పాల్ దాకా, మోడీ, రాహుల్ గాంధీ, కేసీఆర్, రేవంత్, చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా కొన్ని కొన్ని సందర్భాలు నిజంగానే దగ్గర ఉంటారు. పాపం చంద్రబాబు అయినా జగన్ అయినా కొన్ని కొన్ని సందర్భాలు నిజంగా కొన్ని కొన్ని చోట్ల చాలా ఒక టూ పర్సెంట్ వన్ పర్సెంట్ సందర్భాల్లో ప్రజల్లో మమేకం అవుతూ ఉంటారు. కొన్ని చోట్ల మాత్రం చూపించుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. అట్లా గతంలో సీఎంగా ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి చాలా జిమ్మిక్కులు చేసే ప్రయత్నం చేశారు. కొన్ని చోట్ల ఏకంగా పరదాలు కట్టుకుని జనానికి దూరంగా పారిపోయిన సందర్భాలు ఉన్నాయి. దాన్ని తెలుగుదేశం పార్టీ ఎద్దేవా చేస్తూ వచ్చింది. సో తాను జగన్ లాగా దూరంగా వెళ్ళట్లేదు, జగానికి జనానికి తాను కూడా దగ్గరలోనే ఉన్నాను అనేది చూపించుకోవడానికి చంద్రబాబు తాపత్రయం ఏదైతే ఉందో అది ఒక పబ్లిసిటీ పిచ్ లాగా కొన్ని చోట్ల కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, రీసెంట్గా ఆయన ఒక ఆటోలో జమ్మలమడుగు దగ్గర ఒక ఆటోలో ప్రజావేదిక దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేశారు. ఆటో వ్యక్తితో పాటు మాట్లాడడం, ఆటోలో ఫ్రంట్ సీట్లో కూర్చోవడం, బ్యాక్ సీట్లో కూర్చోవడం, లేకంగా ఆటో లోపల గోపుర కెమెరా పెట్టేసి ఈయనకి మైక్ పెట్టేసి నానా హడావిడి చేశారు. అంటే నరేంద్ర మోడీతో కూటమిలో ఏర్పడ్డం కదా, నరేంద్ర మోడీ లెవెల్లో పిఆర్ అలవాటైపోయిందా మరి ఈయనకి ఏంటో చాలా హాస్యాస్పదంగా అనిపించింది. నిజంగా ఆయన సామాన్యుడిలాగా ఆటోలో వెళ్ళడాన్ని ఎవరన్నా అప్రిషియేట్ చేస్తాం, కానీ దాన్ని చూపించుకోవడం కోసం కాకుండా నిజంగా ఆయన ట్రావెల్ చేసి ఏదో ఒక మూల ఎక్కడో రికార్డింగ్ పెట్టుకుంటూ అయిపోయేది. కానీ టూ మచ్ ఆఫ్ స్పేస్ చూపించుకోవడానికి అన్నట్టు అనిపించింది. ఇప్పటికే ఆయన ఏ మీటింగ్లో మాట్లాడినా అంతా నా వల్లే జరిగింది, సత్యనాదెళ్ల కూడా నా వల్లే మైక్రోసాఫ్ట్ సీఈఓ అయ్యారు అన్నట్టుగా సెల్ఫ్ డబ్బా ఎక్కువగా కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. ఆఫ్ కోర్స్ హైదరాబాద్ బిల్డ్ అవ్వడంలో ఆయన పాత్రను ఎవరు కూడా కాదనలేరు, డెఫినెట్లీ ఎవరైనా ఒప్పుకుంటారు, మెచ్చుకుంటారు. కానీ ఇక దాన్నే పట్టుకుని తెల్లారులు దాని మీద నడవాలి కదా అంటే కరెక్ట్ కాదు కదా. ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నైంటీ పర్సెంట్ ఆఫ్ రాజకీయ నాయకులు, నైంటీ పర్సెంట్ ఆఫ్ ప్రభుత్వ ఉద్యోగులు హైదరాబాద్కి వెళ్ళిపోతున్నారు వీకెండ్ వస్తే. ఇంకా ఏపీని డెవలప్ చేసేది ఎప్పుడు, మరి ఆ కథ ఎప్పుడో వీళ్ళకే తెలియాలి. ఈ గ్యాప్లో జనాలతో నేను ఉన్నానని చూపించుకోవడానికి చేసే ఎత్తుగడలన్నీ ప్రచార పిచ్చి వరకే పరిమితం అయిపోతున్నాయి తప్ప నిజంగా ఆయనకి ఆటో డ్రైవర్ల పట్ల అంత ఇష్టం ఉంటే డ్రైవర్లందరినీ కూర్చోబెట్టి మీ సమస్యలు ఏంటి చెప్పండి, పథకాలకు డబ్బులు ఇవ్వడం కార్యక్రమం పక్కన పెడితే అసలు ఒక as a as a auto driver వంద సమస్యలు ఉంటాయి. పెట్రోల్ రేటు పెరగడం, ఈ ఆటో స్పేర్ పార్ట్స్ విషయంలో ఇబ్బంది పడడం, ఫైనాన్షియల్ విషయంలో ఇబ్బంది పడడం, పిల్లల చదువులని, ఇంట్లో లేడీస్ ఎక్కువ మంది ఈ మధ్యకాలంలో తోలుతున్నారు ఆటో, అట్లాంటి వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. ఇట్లా ఏదో డిస్కస్ చేయడం, ఆటో వాళ్ళకి ఇంకా బెనిఫిట్ చేయాలంటే అట్లా ఇది డిస్కస్ చేసి ఆయన నిజంగా చేసి ఉంటే డెఫినెట్లీ అప్రిషియేట్ చేయొచ్చు. కేవలం ఒకే ఒక ఆటో అతనితో అట్లా వెళ్ళడం అది సంతోషం, అతనికి సంతోషాన్ని ఇచ్చారు, అతని సమస్యలు తెలుసుకున్నారు, అవి ఎంతవరకు పరిష్కారం అవుతాయో చూడాలి మరి. కానీ మొత్తం అది ఒక పిఆర్ స్టంట్ లాగా కాకుండా గతంలో ఈయన ఇట్లా చేసేవారు, జన్మభూమి శ్రమదానం టైప్లో బాగా మమేకం అయ్యేవారు. అది కొంచెం ఇంకొంచెం క్లియర్ కట్గా చేస్తే బాగుంటుంది తప్ప నరేంద్ర మోడీ లాగా పిఆర్ స్టంట్ లాగా అనిపిస్తున్నాయి అవి ఎందుకో. అదైతే నాకైతే చాలా ఇబ్బందికరంగా అనిపించింది. మరి మీకేమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి.